నిన్నటి నుండి భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మరి జమ్మికుంట పట్టణంలో వర్షాలు బాగా పడ్డప్పుడు లోతట్టు ప్రాంతంలో హౌసింగ్ బోర్డులో కావచ్చు, నాలుగో వార్డులో కావచ్చు, ఆ కింద 24వ వార్డులో కావచ్చు, చాలా కిందిలో ఉన్న ఇండ్లు మొత్తం కూడా వాటర్ వస్తాయి. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి రాత్రికెళ్ళి వర్షం భారీగా వస్తున్న సందర్భంలో మరి మా నరేష్ గారు, మా సిఆర్ గారు, అందరు కౌన్సిలర్లు రాత్రికెళ్ళి వార్డులలో మున్సిపల్ సిబ్బందితో కలిసి పనిచేయడం జరిగింది. మరి గౌరవనీయులు పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆదేశాల మేరకు, అలాగే మా పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు అధికారులు కూడా, తహసీల్దార్ గారు, కమిషనర్ గారు, అందరూ కూడా, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఎవరికి దోచిన విధంగా వారు ఎక్కడ పడితే అక్కడ సహాయ చర్యలకు సిద్ధంగా ఉన్నాం. రేపు ఇంకా భారీ వర్షాలు ఎదురైతే వారికి ఫంక్షన్ హాల్తో పాటు ఉండడానికి, వాళ్ళకు భోజన వసతులు కూడా ఏర్పాటు చేయడానికి మున్సిపల్ పాలకవర్గం నిర్ణయం తీసుకుంది. మరి ఎక్కడన్నా కూలిపోయిన ఇల్లున్నా, శిథిల వ్యవస్థలో ఉన్న ఇల్లున్నా, గోడలున్నా జాగ్రత్తగా ఉండాలని, అవసరమైతే ఆ స్థానిక లీడర్లకు కావచ్చు, కమిషనర్ కావచ్చు, తహసీల్దార్ కావచ్చు, సమాచారం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరి అతి భారీ వర్షాలు ఉన్న సందర్భంలో వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసిన సందర్భంలో రాష్ట్రం మొత్తం కూడా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా ఎక్కడికక్కడ ఏదైనా ప్రమాదం జరిగే సందర్భం ఉన్నప్పటికీ సహాయ చర్యలకు సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.